బ్రాహ్మణ దుర్మార్గానికి పరాకాష్ట ఈ పద్యం. సర్వలోకం దైవాధీనం, దైవం మంత్రాధీనం, మంత్రం తన్మంత్ర బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణైవ మమ దేవత. సర్వం మంత్రం నా ముఖంలో ఉంది, నేనే దేవుడు అంటున్నాడు. శూద్రజాతికి లజ్జా సిగ్గు ఉందా? బ్రాహ్మణాసి ముఖమాసి బాహురాజన్న కృత ఉరువు తదైస్య వైశ పాద్భాగం శూద్ర ఆర్యాయితే. రాజకీయవాదులారా, సిగ్గు శరం లేకుండా శూద్రులు అని చెప్పుకుంటున్నారు కదా సీఎంలతో సహా. మరి శూద్రుడంటే ఎక్కడి నుంచి పుట్టాడో అనే ప్రశ్న మీకు రాలేనంత కాలం మీరు బ్రాహ్మణోడికి బానిసలే, వెట్టి చాకరీ చేస్తున్న శంశాలే, మనువాద మతోన్మాదానికి బ్రోకర్లు శంశాగిరిలే. గులాంగిరి చేస్తున్న సిగ్గులేని శూద్రజాతి, మీ గురించి జ్యోతిరావు పూలే ఏమన్నాడో తెలుసుకోండి. గులాంగిరి శూద్ర హరిజన పదం గురించి గాంధీకి అంబేద్కర్కి పుట్టిన స్టూపిడ్నైతే నువ్వెవరికి పుట్టావో, దెయ్యానికి పుట్టావని గాంధీని నిలదీసి నోరు మూయించాడు.
నేను హరికి.
భారతదేశానికి మొదటి టీచర్ జ్యోతిరావు పూలే కదా. అతను నోటితో ఏమేమి బూతులు రాశాడో, ఈ హిందూ మనువాద గ్రంథాలని ఎంత ఘోరంగా విమర్శించాడో నోటితో కూడా చెప్పలేం. చదువుకోండి. ఇంకా సిగ్గు ఎగ్గు లేకుండా నేను శూద్రుడని గొప్పగా చెప్పుకుంటున్నారు సన్యాసులుగా. అంబేద్కరైట్స్కి ఒక మాట, అగ్రవర్ణాలు దాడి అంటున్నారు కొన్నిసార్లు, అది తప్పు అనకండి. అగ్రవర్ణాలంటే కమ్మ, కాపు, రెడ్డి, వెలమ కాదు.
అందుకునే కదా.
వెలమ, గౌడ, బలిజ, శెట్టి బలిజ కానే కాదు. పైగా మీరే వాళ్ళపై వివక్ష చూపినట్లు అవుతుంది, మరింత రాక్షసులుగా తయారు చేస్తున్నట్లు అవుతుంది వాళ్ళను. ఇంకా కొన్ని చోట్ల హరిజన పేటలు అంటున్నారు దళితులని. శూద్రుడు ఎవడ పెళ్లి చేసుకున్నా మొదటి 3 రోజులు బాపనోడికి పడుకోబెట్టాలి వాడి భార్యని. అది గులాంగిరి జ్యోతిరావు పూలే చెప్పాడు, నేను కాదు. అలా గులాంగిరి బానిసలైపోయిన వాళ్ళు కమ్మకులం, రెడ్డి, కాపు, వెలమ మొదలగు శూద్రజాతులే. శూద్రుడంటే గోత్రం ఉంటుంది. ఈ గోత్రం కూడా మధ్యలో వచ్చింది వాళ్ళకంతే, మొదటి నుంచి లేదు. బ్రాహ్మణులు పెట్టిన చిత్రహింసలు తట్టుకోలేక లొంగిపోయారు. నువ్వు కాపైనా, కమ్మైనా, రెడ్డైనా, వెలమైనా ఒక్క కమ్మ సౌదరిని పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ ఒకప్పుడు దళితులే, ఎస్సీలే, మాలజాతి ఉపకులాలే వీళ్ళంతా. ఇప్పుడు రడ్డా అంటే మాదిగా, ఆ రడ్డానే రెడ్డి అయింది. అందుకనే అంబేద్కర్ అంటాడు, చరిత్ర తెలియని వాడు చరిత్రహీనుడిగానే చనిపోతున్నాడని. నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే నిన్ను వేటాడిన వాడిదే చరిత్ర అవుతుంది. అరే ఎర్రగొర్రె యాజక దొంగ పాస్టర్లు, దేవుడంటేనే బ్రాహ్మణుడారా, మరి మీరెందుకురా మాట్లాడతారు దేవుడనే పదాన్ని బైబిల్లో? బైబిల్ రాసుకున్నదే బ్రాహ్మణుడు, అన్ని భారతదేశ గ్రంథాల్లో అనువాదం వాడు. బైబిల్ రాసుకున్నదే బ్రాహ్మణుడు, దేవుడంటే వాడే. మరి యాజక క్రిస్టియన్స్ పాస్టర్లు మీరెందుకురా వాడు రాసుకున్న అనువాద బైబిల్ను మోసుకుంటారు? దక్షిణ భాగ దొంగ వ్యాపారాల కోసం గొర్రెలను చేసి అమాయకులను బలి చేస్తున్నారు.